వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల ద్వాదశ రాశులపై ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతూ ఉన్నది, జూన్ నెలలో ఉండేటువంటి గ్రహస్థితి పన్నెండు రాశులను ఏ విధంగా ప్రభావితం చేస్తూ ఉన్నది, ఈ విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పులు కొన్ని ఉన్నాయి. కొన్ని గ్రహాల తాలూకు యుతులు, కొన్ని సమసప్తక స్థితులు, కొన్ని షష్టాష్టక స్థితులు ఈ రాశులపై ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా తొలగిపోయినటువంటి కుజస్తంభన దోషము గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు దగ్గర నుండి ఉన్నటువంటి కుజస్తంభన ఈ సంవత్సరంలో ఈ జూన్ ఏడవ తారీఖు తోటి తొలగిపోతూ ఉన్నది. నీచక్షేత్ర స్థిత కుజుడు దాదాపుగా చాలా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాల్లో, అంటే కుజ సంబంధమైనటువంటి వ్యాపారాలు, ట్రాన్స్పోర్ట్ కానీ, లేకపోతేనేమో బాణాసంచాల తయారీ కానీ, పేలుడు పదార్థాల తయారీ కానీ, రియల్ ఎస్టేట్ ప్రధానంగా automobile industry, spare parts industry, ఇలా కన్స్ట్రక్షన్ ఓరియంటెడ్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నటువంటి పరిస్థితులు. ఈ కుజుని యొక్క మార్పుతోటి ఈ రియల్ ఎస్టేట్ కానీ భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాల్లో కానీ కొంచెం మార్పు వచ్చి అవన్నీ కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉండబోతూ ఉన్నాయి. అలాగే కుజకేతువుల యొక్క యుతి చాలా ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చును. అలాగే కుజరాహువుల యొక్క సమసప్తక స్థితి కూడా, ఎందుకంటే కుజకేతువుల యుతికి ప్రాధాన్యత ఎప్పుడు అంటే కుజరాహువులు సమసప్తకాల్లో ఉంటారు కాబట్టి. అలాగే కుజశనుల యొక్క షష్టాష్టక స్థితి, ఇవన్నీ కూడా ఈ జూన్ ఏడవ తారీఖు నుండి ద్వాదశ రాశులపై ప్రభావాన్ని చూపించబోతున్నారు. అలాగే రవి ఈ జూన్ నెలలో పదిహేనవ తారీఖు వరకు వృషభ రాశి యందు, పదిహేనవ తారీఖు దాటాక మిథున రాశి యందు ఆయన సంచరించబోతూ ఉన్నారు. రవి గురుల యొక్క తాలూకు యుతి కనబడుతూ ఉన్నది. జూన్ నెల పదవ తారీఖు నుండి గురు మౌఢ్యమి రాబోతూ ఉన్నది. అంటే పదవ తారీఖు లగాయతు ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు కూడా చేయడానికి లేదు. జూన్ పది దగ్గర నుండి గురు మౌఢ్యమి అన్నారు కాబట్టి ఇది ఒక ముఖ్యమైనటువంటి యుతిగా మనం చెప్పుకోవచ్చును. అలాగే శనేశ్వరుడు మీనరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. కుంభమందు రాహువు, అదే మాదిరిగా సింహమందు కేతువు సంచరిస్తూ ఉన్నారు. శుక్రబుధులు ఈ మాసంలో ఎక్కువగా అతిచార వక్రాలతోటి చివరికి వచ్చేసరికి శుక్రుడేమో వృషభ రాశి యందు, అలాగే కర్కాటక రాశి యందు ఏమో బుధగ్రహం సంచరించబోతూ ఉన్నారు. కాబట్టి ఈ మాసం చాలా ముఖ్యమైనటువంటి మాసం. ముఖ్యంగా పెద్ద గ్రహాలు మారుతూ లేదా ఆయా గ్రహాలపై కుజుని యొక్క ప్రభావం పడేటువంటి మాసంగా చెప్పవచ్చును. దీనిలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. మేషరాశి వారికి జూన్ నెల మిశ్రమమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది. అయితే గత మాసాలతో పోల్చుకుంటే, అనగా మే నెలతో పోల్చుకుంటే ఇది కొంత మెరుగైనటువంటి ఫలితంగానే చెప్పచ్చు. కారణం ఏంటి అంటే అర్ధాష్టమ కుజుని యొక్క దోషం తొలగిపోయినది, అలాగే రెండవ స్థాన స్థిత రవి యొక్క దోషం తొలగిపోయినది. ఇక్కడ గ్రహాలు అనుకూలించడం కంటే ఆయా గ్రహాలు ప్రతికూలించేటువంటి స్థానాల నుండి బయటికి వెళ్ళిపోవడం అన్నది ఒక రాశికి చాలా గొప్ప విషయంగా చెప్పవచ్చు. ఏలినాటి శని ఏర్పడిన తర్వాత ఈ రవిగ్రహం, కుజస్తంభన, అర్ధాష్టమ కుజుని యొక్క స్థితి ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి తరుణంలో గురుబలం కూడా తగ్గిపోవడం వల్ల మేషరాశి వారు మే నెలలో చాలా ఒడిదుడుకుల్ని అనుభవించారు. ఎప్పుడూ లేనటువంటి విధంగా ఉద్యోగపరమైనటువంటి సమస్యలు, ఉద్యోగపరంగా ట్రాన్స్ఫర్లు లేదా కుటుంబ పరంగా అధికమైనటువంటి ప్రయాణాలు చేయవలసి రావడము ఇత్యాది విషయాలన్నింటిలోనూ కూడా మేషరాశి వారికి శారీరక శ్రమ అధికంగా కనబడింది, మానసికమైనటువంటి ఒత్తిడి కనబడింది, అలాగే కొంత కాలాతిక్రమ భోజనం కనబడింది. అంటే కాలానికి అతిక్రమించి భోజనం చేస్తూ ఉండి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు, ఇలా ఎక్కువగా కష్టపడ్డటువంటి సందర్భాలు ఈ రాశి వారికి ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ అర్ధాష్టమ కుజదోషం తొలగిపోవడం వల్ల కుటుంబ సంబంధమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్యలో ఉండేటువంటి పొరపచ్చాలు కానీ, లేదా ఆర్థిక ఇబ్బందులు, మరీ ముఖ్యంగా మానసికమైనటువంటి భయము, మానసికమైనటువంటి ఆందోళన, అలాగే ఏదైనా భూ సంబంధమైనటువంటి క్రయవిక్రయాదులు ముందుకు వెళ్ళకపోతూ ఉన్నా అవన్నీ కూడా ఒక కొలిక్కి రావడం, ఇలా ఏదైతే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల ఫేజ్ ఉన్నదో న్యాయస్థానాలకి సంబంధించినటువంటి విషయాలు, కోర్టు కేసులకు సంబంధించినటువంటివి ఇవన్నీ కూడా ఒక కొలిక్కి రావడానికి అవకాశం ఉంటుంది. రెండో విషయం ఏంటి అంటే రవి యొక్క దోషం తొలగిపోవడం. రెండవ స్థానముందు ఉన్నటువంటి రవి ఓ మంచి స్నేహితులను కానీ, ఓ మంచి కుటుంబ సభ్యుల తాలూకు మాటలను కానీ ఇవ్వరు. ఎంతసేపు మాట పట్టింపులు, ఓ మాట అంటే ఇతరులు ఏదో ఒకటి తిరిగి అంటూ ఉండడం, లేదా మీకు ఏదైనా అంటే మీరు ఎదుటి వాళ్ళని కించపరిచేటువంటి లేదా ఇబ్బంది పెట్టేటువంటి ఉద్దేశం లేకపోయినప్పటికీ మీరు అన్న మాటకి వాళ్ళు నొచ్చుకుంటూ ఉండడం, ఇలా లేనిపోని మాట పట్టింపులు, కొంత వ్యసన పరులైనటువంటి స్నేహితులతోటి కలిసి ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితుల్లో వారి నుండి కొంత విముక్తి వస్తుంది. అనగా మనసుకి నచ్చినటువంటి వ్యక్తులతోటి సంభాషణ, నచ్చినటువంటి ప్రాంతాల యొక్క సందర్శనం, అలాగే మానసికమైనటువంటి సంతోషం. తృతీయ స్థానం ముందు రవి పదిహేనవ తారీఖు దాటి దాటిన తర్వాత ఆరోగ్యం నిత్య సంతోష బంధుమిత్ర సమాగమ అన్నారు. అంటే ఏదైనా ముఖ్యమైనటువంటి ఘట్టాలు జరగడానికి, బంధుమిత్రులతోటి ఆనందంగా ఉండడానికి ఈ గ్రహస్థితి సహకరిస్తుంది. రవి తృతీయ స్థానంలో కొంత ఆత్మస్థైర్యాన్ని కూడా మనకి ఇచ్చేటువంటి గ్రహంగా చెప్పచ్చు.
అలాగే లాభస్థాన స్థిత రాహు ప్రత్యేకించి మేషరాశి వారికి అనుకూలించేటువంటి గ్రహం. ఇక్కడ చూడండి, ప్రతికూలతలు తగ్గాయి, అనుకూలత పెరిగింది. కాబట్టి ఇది గత మాసాల కంటే అద్భుతమైనటువంటి స్థితే. కానీ మరి ఎందుకంటే మిశ్రమమైన పరిస్థితి అన్నారంటే ఇక్కడ ఏలినాటి శని యొక్క ప్రభావం ఉన్నది, అది గురుబలం లేకపోవడము, ఇవి రెండు కూడా ప్రధానమైన సమస్యలు. ఎప్పుడూ కూడా ఇది ఎటు తీసుకెళ్తుంది అంటే అతి ఖర్చుకు తీసుకెళ్తుంది, మొండి పట్టుదలకి తీసుకెళ్తుంది, లేనిపోని పంతాలకి పట్టింపులకి పోయి, లేనిపోని కోపతాపాలకి పోయి నోటి దగ్గర ఉన్నటువంటి కూడును కూడా తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఇక్కడ. కాబట్టి విచక్షణ చాలా అవసరం, మౌనం చాలా అవసరం, సహనం చాలా అవసరం మేషరాశి వారికి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అవి గనక ఉండగలిగితే రాహు యొక్క యుక్తి అంటే తెలివితేటలు చాలా గొప్పగా ఉపయోగపడతాయి. ప్రత్యేకించి అర్ధాష్టమ కుజదోషం పోయాక పంచమంలో కుజకేతువుల యొక్క యుతి జరుగుతూ ఉన్నది. ఇక్కడ షార్ట్ టెంపర్ లో నిర్ణయాలు తీసుకోవడము, లేదా కోపంలో నిర్ణయాలు తీసుకుంటూ ఉండడం, బాధలో నిర్ణయాలు తీసుకుంటూ ఉండడం ఇత్యాది విషయాలు కొంత బాధించడానికి అవకాశాలు ఉంటాయి. వాటి నుండి కొంత జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేకించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే చాలాసేపు ఆలోచిస్తేనే కానీ ముందుకు వెళ్ళకండి. వృత్తి ఉద్యోగాలకి సంబంధించిన విషయాలు బాగున్నాయి, చదువరులకి సంబంధించినటువంటి విషయాలు బాగున్నాయి. మేషరాశి వారు ఈ మాసంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికై పరమేశ్వరుని యొక్క ఆరాధన, ప్రతిరోజు రుద్రకవచాన్ని పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఏదైనా ఒక ఇబ్బంది వచ్చింది, ఇమీడియట్ గా దీని నుండి మనం బయటపడిపోవాలని ఆలోచించకుండా, సరే వచ్చిన ఇబ్బందిని జాగ్రత్తగా మోసుకుంటూ కొంత దూరం వెళ్ళగలిగితే ఏదో ఒక రకంగా సహాయం దొరికి ఆ ఇబ్బంది మీ నుండి దూరంగా వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ విషయాల్ని ఈ వారం ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మానసిక భయం ఉంటుంది, మానసిక అశాంతి ఉంటుంది. వాటన్నిటినీ కూడా కొంచెం తొందరగా దాటాలి అనేటువంటి ప్రయత్నం అనేటువంటి తప్పు. కొంత సమయం తీసుకున్నా కూడా వీటికి పర్మనెంట్ సొల్యూషన్ అనేటువంటిది దొరకడానికి అవకాశం ఉంది. ఉద్యోగ వ్యాపార పరిస్థితులు సానుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. చదువరులకి, విద్యార్థిని విద్యార్థులకి ఇది మిశ్రమమైనటువంటి వాతావరణం. మేషరాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై అర్ధాష్టమ కుజదోష నివారణకై ఎక్కువగా లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠిస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు.